ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ happy anniversary to all my Vestigians. So twenty years complete అవుతున్నాయి మన వెస్టీజ్కి, ట్వంటీ వన్ ఇయర్కి అడుగు పెట్టబోతుంది. సో దీని సందర్భంగా స్టూడెంట్స్ అందరూ, దీంట్లో చాలా మంది స్టూడెంట్స్ వచ్చారు కొత్తగా. సో నేను వాళ్ళందరికీ ఒకటే మాట చెప్తున్నా. ఇందాక చూసారు కదా, టూ థౌజండ్ థర్టీ వరకు వన్ బిలియన్ కంపెనీగా మారబోతున్న వెస్టీజ్. సో ఫ- అదే ఫైవ్ ఇయర్స్ మనం బయట పని చేస్తే మన లైఫ్ ఎట్లుంటుంది, అదే ఫైవ్ ఇయర్స్ మనం వెస్టీజ్లో ఉంటే మన చెక్ ఎట్లుంటుంది, మన లైఫ్ ఎట్లుంటుందో ఆలోచించుకోండి. సో నా జర్నీ, నా పేరు దీపా పరమేశ్వరి. సో నేను డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు వెస్టీజ్ స్టార్ట్ చేసిన. నా highest income seventy four thousand per month. So అదే ఫైవ్ ఇయర్స్ నేను నార్మల్గా నేను వచ్చేటప్పుడే నా ఫ్రెండ్స్కి చెప్పిన ఆ, రమ్మని చెప్పేసి. సో నా నాతో పాటు వాళ్ళే వచ్చి ఉంటే ఇప్పుడు వాళ్ళు కూడా ఒక థర్టీ థౌసండ్ వరకు తీసుకుంటుంటే, ఇప్పుడు వచ్చారు వాళ్ళు. ఇప్పుడైనా గట్టిగా పట్టుకోండి. ఇంకా ఫైవ్ ఇయర్స్లో మన చెక్కులన్నీ కూడా లక్షలలో ఉండబోతున్నాయి. Thank you so much and wish you well.